కూకట్ పల్లి నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకల్లో భాగంగా శేషాద్రి నగర్ కమ్యూనిటీ హాల్లో క్రిస్టియన్ మహిళలు పాస్టర్లతో కలిసి సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్రిస్టియన్ మతస్థులకు బట్టలను పంపిణీ చేశారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం క్రిస్మస్ సందర్భంగా క్రిస్టియన్ ప్రజలకు భోజనాలు పెట్టి బట్టల పంపిణీ చేయడం ఆనవాయితీగా చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జూపల్లి సత్యనారాయణ, రవీంద్రారెడ్డి, సతీష్ గౌడ్, మహేశ్వరి, శ్రీహరి, శిరీష, బాబురావు, సబీహా, గౌసుద్దీన్, తూము శ్రావణ్ కుమార్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
జూపల్లి సత్యనారాయణ గారికి, సబియా గౌసుద్దీన్ గారికి, ఆవుల రవీందర్ రెడ్డి గారికి, సతీష్ గౌడ్ గారికి, శ్రవణ్ కుమార్ గారికి, బాబురావు గారికి, శ్రీహరి గారికి, అందరికన్నా కింద ఉన్నటువంటి పాస్టర్స్ అందరికీ క్రిస్టమస్ నూతన సంవత్సరాల శుభాకాంక్షలు. మార్చేవాడు కూడా యేసు ప్రభువే. కాబట్టి ప్రతి సంవత్సరం క్రిస్టమస్ నాడు చాలా పెద్ద ఎత్తుగా అందరం జాతరగా ఒక మంచి మతానిగా చాలా మంది ఏమనుకుంటారంటే ఇది క్రిస్టియన్స్ కి సంబంధించినటువంటి. నేను నేను మీరు ఒకటే కోరుతా ఉన్నాను, మీ అందరు కూడా మంచి ఉన్నంత వరకు మంచిగా ఆదరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి అందరిని ఒకదాని కూర్చోబెట్టి మన కాన్షియస్ వెయ్యి మంది సుమారు క్రైస్తవులకు ఐదు వేల మందిలో వెయ్యి మందికి మిషన్ ఇచ్చినాం, బ్రహ్మాండంగా ఇచ్చి నేను మూడేళ్ల కింద ఇచ్చడం జరిగింది. అలా ముస్లిం సోదరులు కూడా మా సబియా గౌసుద్దీన్ వస్తే ముస్లిం మహిళలకు కూడా ట్రైనింగ్ నేర్పించి ముస్లింలకు ఇచ్చాం. అదే హిందువులు కావాలంటే హిందువులకు ఇచ్చాం. నిరుపేద సుమారు ఐదు వేల మందికి నేను త్రీ ఇయర్స్ బ్యాక్ అందరికీ మిషన్లు ఇప్పించి కుట్టు కుట్టు
అల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ గారు, అదేవిధంగా రండి.
జూపల్లి సత్యనారాయణ గారికి, సబియా గౌసుద్దీన్ గారికి, ఆవుల రవీందర్ రెడ్డి గారికి, సతీష్ గౌడ్ గారికి, శ్రవణ్ కుమార్ గారికి, బాబురావు గారికి, శ్రీహరి గారికి, అందరికన్నా కింద ఉన్నటువంటి పాస్టర్స్ అందరికీ క్రిస్టమస్ నూతన సంవత్సరాల శుభాకాంక్షలు. మార్చేవాడు కూడా యేసు ప్రభువే.
కాబట్టి ప్రతి సంవత్సరం క్రిస్మస్ నాడు చాలా పెద్ద ఎత్తుగా అందరం జాతరగా ఒక మంచి మతానిగా చాలా మంది ఏమనుకుంటారంటే ఇది క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి. నేను నేను మీరు ఒకటే కోరుతా ఉన్నాను, మీ అందరు కూడా మంచి ఉన్నంత వరకు మంచిగా ఆదరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి అందరిని ఒకదారి కూర్చోబెట్టి మన కాన్షియస్ వేయమని సుమారు క్రైస్తవులకు ఐదు వేల మందిలో వెయ్యి మందికి మిషన్లు ఇచ్చినాం, బ్రహ్మాండంగా ఇచ్చి నేను మూడేళ్ల కింద ఇచ్చడం జరిగింది. అలా ముస్లిం సోదరులు కూడా మా సబియా గౌసుద్దీన్ వస్తే ముస్లిం మహిళలకు కూడా ట్రైనింగ్ నేర్పించి ముస్లింలకు ఇచ్చాం. అదే హిందువులు కావాలంటే హిందువులకు ఇచ్చాం. నిరుపేదలు సుమారు ఐదు వేల మందికి నేను త్రీ ఇయర్స్ బ్యాక్ అందరికీ మిషన్లు ఇప్పించి కుట్టు కుట్టు.
అల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ గారు, అదేవిధంగా రండి.
అక్కడేం లేదు.